నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, హైకోర్టు ఆఫ్ తెలంగాణ, హైదరాబాద్. ముఖ్యంగా నిన్న గౌరవ తెలంగాణ హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పు ఇవ్వటం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలను మనం పరిశీలిస్తే, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో రెండు వేల పదమూడులో ఒక ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఒక ముఠ పెద్ద ఎత్తున దిల్సుఖ్ నగర్లో బాంబులు వేసి పద్దెనిమిది మంది మరణానికి కారణమైంది. దీంట్లో నూట ముప్పై తొమ్మిది మంది దాకా గాయపడ్డారు. దాని మీద అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కోర్టును ఈ కేసుని అపాయింట్ చేసింది. ఈ కేసుని ట్రయల్ చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఎన్ఐఏ అనేటువంటి ఒక కోర్టును అపాయింట్ చేయడం అనేది జరిగింది. ఆ కేసుని విచారించినటువంటి జిల్లా న్యాయ న్యాయమూర్తి వీళ్లకు ఉరి వేయటమే న్యాయం అనేటటువంటి ఒక తీర్పునిస్తూ సంచలనాత్మకమైన ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. దాంట్లో బాధితులు, దాంట్లో ఉన్నటువంటి నేరస్తులు వాళ్ళందరూ కూడా పద్దెనిమిది మందిని అతి కిరాతకంగా బాంబులు పెట్టి చంపారు. నూట ముప్పై తొమ్మిది మందిని రకరకాల రకరకాలుగా వాళ్ళ యొక్క శరీరం డ్యామేజ్ కావడానికి డ్యామేజ్ అయ్యి ఇట్లా చేశారు. దాంతో ఏంటంటే వీళ్ళందరికీ న్యాయం జరగాలనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కోణంతో అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి కోర్టును ఏర్పాటు చేసింది. కోర్టు కూడా విచారణ పూర్తి చేసి కొన్ని వందల మందిని, వేల మందిని ఎంక్వైరీ చేసి విచారణ చేసి ఈ నేరానికి పాల్పడ్డటువంటి వ్యక్తులకి ఉరిశిక్ష వేయటమే న్యాయమైంది అనేటటువంటి తీర్పుని ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఆ తీర్పుని ఛాలెంజ్ చేస్తూ ఈ నేరస్తులందరూ కూడా గౌరవ హైకోర్టులో మరి వాళ్ళు ఒక పిటిషన్ ఫైల్ చేయటం అనేది జరిగింది. కింది కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాకు అనుకూలంగా లేదు, అన్యాయం జరిగింది, మాకు పై కోర్టులో న్యాయం చేయాలని చెప్పేసి గౌరవ హైకోర్టుకు వచ్చేసి వాళ్ళకి అప్పీల్ అనేటటువంటి పేరుతోటి వేయటం అనేది జరిగింది. అప్పీల్ని విచారించినటువంటి ధర్మాసనం, ముఖ్యంగా హైకోర్టు ధర్మాసనం నిన్న పెద్ద ఎత్తున మరి వాటిని చర్చ పెట్టడం అనేటువంటి జరిగింది. వాదోపవాదాలు కూడా అన్ని జరిగినాయి. ఇది హైకోర్టు ధర్మాసనం కింది కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో అది న్యాయమైనటువంటి తీర్పు, కరెక్ట్ తీర్పు. వీళ్ళలో ఏదైనా మార్పు వస్తుందేమని మేము గమనించినాం. వాళ్ళలో ఏ రకమైనటువంటి నేరస్తులలో మార్పు లేదు. అట్లాంటి వ్యక్తులకు ఉరి వేయటమే న్యాయం అనేది కింది కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సమర్థిస్తూ కన్ఫర్మేషన్ చేయటం చేసి చేస్తూ ఆ ఉరిశిక్షను అమలు పరచాలని చెప్పేసి హైకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. వాళ్ళు వేసినటువంటి అప్పీల్ని డిస్మిస్ చేయడం అనేటువంటి జరిగింది. వాళ్ళలో ఏదైనా మార్పు వస్తుందేమనేటటువంటి ఒక ఆలోచనతోటి వాయిదా వేస్తూ వాయిదాల మీద వాయిదాలు వేస్తూ కోర్టు ఒక ఆలోచనతోటి ఉండటం అనేది జరిగింది. అయినప్పటికీ వాళ్ళ యొక్క వే ఆఫ్ స్టైల్, వాళ్ళు చేస్తున్నటువంటి పనులు, మరి జైల్లో వాళ్ళు చేస్తున్నటువంటి విధానం, వారి ప్ర ప్రవర్తన ఎలాంటి మార్పు లేదనేటువంటి ఒక ఆలోచన కూడా ఎంక్వైరీ రిపోర్ట్లో తేలింది. దాంతో ఏంటంటే గౌరవ హైకోర్టు ధర్మాసనం నిన్న వాళ్ళకు ఉరిశిక్ష వేస్తూ కింది కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సమర్థించినటువంటి జరిగింది.